Hello friends, welcome back to Shiva's kitchen. ఈరోజు నేను menthikura pappuని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక 250 గ్రామ్స్ కందిపప్పును తీసుకొని ఇలా వాష్ చేసి ఒక 2 గ్లాస్ వాటర్ పోసుకొని 2-3 గంటలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. 2 గంటలు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడకబెట్టుకోవాలి. 5 విజిల్స్ తర్వాత పప్పును ఇలా మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో మళ్ళీ హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఒక 3 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసినప్పుడే ఇందులో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయి. సాల్ట్ వేసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఇలా మెత్తబడిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను వేసుకోవాలి. మెంతి కూర నేను 4 కట్టలు తీసుకున్నానండి. మెంతికూర వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. మెంతికూర మొత్తం ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం వేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పప్పు ఇలా ఉడికేటప్పుడే ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసి ఒక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం కూడా మర్చిపోకండి.